తెలంగాణలోని అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గోదావరి నది ఒడ్డున జరిగే జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత అధికారులకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దిశానిర్దేశం చేశారు. గత పాలకులు సమ్మక్క సారలమ్మ జాతరను ఆదాయ వనరుగానే చూశారని, భక్తుల మనోభావాలను పరిగణలోకి తీసుకోలేదన్నారు. సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ పరిశ్రమలతో పాటు నగరపాలక సంస్థ భక్తుల సౌకర్యార్థం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలన్నారు. జాతర కమిటీ ధార్మిక సంస్థలను కలుపుకొని భక్తులకు సేవ చేయాలని ఎమ్మెల్యే సూచించారు. జాతర పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
సారక్కల జాతర రామగుండం నియోజకవర్గంలో సందర్భంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ తోటి మా ప్రథమ పౌరుడు గౌరవ మేయర్ అనిల్ గారు, కమిషనర్ గారు, జిఎం గారు, సింగరేణి పోలీస్ అధికారులు, ఎన్టీపీసీ సంబంధించినటువంటి హెచ్ఆర్ అధికారులతో కలిసి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది ప్రజాప్రతినిధులు, విశ్వ హిందూ పరిషత్, తర్వాత సమ్మక్క సారక్కల కమిటీ అధ్యక్షులు, తర్వాత ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన అందరి పదాధికారుల సమావేశం ఈరోజు జరగడం జరిగింది. గతంలో జరిగిన దానికంటే ఇంకా ఎవరికి అసౌకర్యం కలగని విధంగా బ్రహ్మాండంగా చేయాలి. తెలంగాణలో అతిపెద్దగా చేసుకునే ఒక ప్రతి ఒక్కరి ఇష్టదైవమైన సమ్మక్క సారక్కల అంశంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వహించాలని ఒక ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టాం.